హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఇది ఆదివారం రోజు నైట్ వ్లాగ్ అండి. చికెన్ కర్రీ ప్లేన్ బిర్యానీ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను సింపుల్గా చేస్తాను ఏదైనాని. సింపుల్గా ఒక 10-15 నిమిషాల్లో అయిపోయేలాగా ఏదైనా ఈజీగా చేస్తానండి ఇంట్లో ఉన్న వాటితోనూ. నేను అదే ఎలా చేశాను అనేది మీరు చక్కగా ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే నేను చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నానండి. చక్కగా ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టాను. పెట్టిన తర్వాత బాండీ పెట్టి ఆయిల్ వేసి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసాను. కొంచెం పసుపు వేసాను. ఉల్లిపాయలు సరిపడగా ఉప్పు వేసాను. అవి మగ్గే టైంలో కొంచెం కొత్తిమీర వేసానండి. కొత్తిమీర కూడా నూనెలో వేగితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు కొంచెం ఎర్రగా వేపుకుంటే కూర అనేది టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు వచ్చే ఉల్లిపాయలు పెద్ద పెద్దగా వస్తున్నాయి. అంత మనం ఎంతసేపు మగ్గబెట్టినా మగ్గట్లేదు కదా, అందుకని కొంచెం సన్నగా తరుక్కొని ఎర్రగా వేపుకోవాలండి. అలా వేపితే కూర అనేది టేస్ట్ బాగుంటుంది అనమాట. నేను మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఒక అరగంట ముందు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టాను. చక్కగా దానికి ఉప్పు, కారం, మసాలాలు అన్నీ బాగా పడతాయండి. పట్టిన తర్వాత మనం అరగంటలో చక్కగా ఈ ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఈ మ్యాగ్నేట్ చేసిన చికెన్ వేసి అది కూడా చక్కగా నూనెలో మగ్గనించుకుంటూ దాంట్లో వాటర్ వస్తుందండి. ఆ వాటర్తో పాటు చక్కగా మనం దాన్ని అలా మగ్గనివ్వాలి. నేనైతే ఫస్ట్ అయితే ఒక చెక్క ముక్క, 2 బిర్యానీ ఆకులు వేసానండి ఇందులోను. ఇంకంతకన్నా హోల్ గరం మసాలా ఏమీ వేయలేదు, చిన్న చెక్క, బిర్యానీ ఆకు. తర్వాత ఒక గుప్పుడు కరివేపాకు వేసానండి. ఈ గుప్పుడు కరివేపాకు వల్ల కూడా కూర అనేది మంచి రుచి వస్తుంది. మనం కరివేపాకు ఎందులో వాడినా ఆ రుచి, ఆ టేస్ట్ బాగుంటుందండి. తర్వాత ఆ కరివేపాకు ఫ్లేవర్ దిగి మన హెయిర్కి కానీ కంటికి కానీ చాలా మంచిదండి. మీ దగ్గర ఎప్పుడు కరివేపాకు అనేది పెద్ద కాస్ట్ ఏమీ కాదండి. ప్రతి ఇంట్లోనూ చెట్టు ఉంటుంది. లేకపోయినా కూడా అది పెద్ద రేటు కూడా కాదు. ప్రతి కూరలోనూ ఒక గుప్పుడు కరివేపాకు మాత్రం వేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. నేను ఏంటంటే ఉప్పు, కారం, మసాలా అన్నీ సరిపోనియే లేదా అని చూసుకుంటున్నాను. నేను మ్యాగ్నేట్ చేసేటప్పుడే ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఇవన్నీ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీని అలా వేసి మ్యాగ్నేట్ చేశానమాట. ఇప్పుడు చూస్తే కొంచెం ఉప్పు తక్కువ ఉన్నట్టు అనిపించింది, ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం చికెన్ మసాలా వేస్తున్నాను.
గరం మసాలా అనేది చిటికెడు వేసాను, ఎక్కువ వేయలేదు. దానివల్ల చికెన్ కాబట్టి చికెన్ ఫ్లేవర్ బాగుంటుందని నేను ఆచి చికెన్ మసాలా వేస్తున్నానండి. నా దగ్గర నూరిన గరం మసాలా అనేది అయిపోయింది. ఇది నేను వాటర్ అనేది ఒక్క చుక్క పోయలేదండి, దాంట్లోనే వాటర్ వస్తూ ఉంది. ఆ వాటర్తోనే కూర అనేది రెడీ అయిపోయింది. ఇది బాయిలర్ మాంసం కాబట్టి మనం వాటర్ పోయాల్సిన అవసరం ఉండదండి. ఆ వాటర్తోనే చికెన్ అనేది కుక్ అయిపోతుంది. చక్కగా సాఫ్ట్గా మెత్తగా కుక్ అయిపోతుంది. చూసారు కదా ఎంత దగ్గరికి వస్తుందో నూనె తేరుకుంటూను. ఈ టైంలో ఈ కూర అనేది పక్కన పెట్టుకుని మనం ప్లేన్ బిర్యానీ ఎలా చేసుకోవాలనేది చూద్దామండి. సింపుల్గా కమ్మగా చేశానండి ప్లేన్ బిర్యానీ అనేది. ఎక్కువ హెవీ మసాలాలు ఏమి వేయకుండా టేస్ట్ బాగా రావాలని చక్కగా చేశాను. ఇది చూడండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఇది ఫ్రై పీస్ బిర్యానీ కూడా సూపర్గా ఉంటుందండి. ఈ కర్రీ అనేది చూస్తేనే చూసారు కదా కమ్మగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం ప్లేన్ బిర్యానీలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు నేనైతే కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేసుకుని ఫస్ట్ అయితే ఆయిల్ వేసానండి. తర్వాత కొంచెం నెయ్యి వేస్తున్నాను. అది కొంచెం ఫ్రిడ్జ్లో ఉండడం వల్ల తీయడానికి గట్టిగా ఉండి ముక్కలు ముక్కలు రావట్లేదు, అందుకే కష్టపడవలసి వస్తుంది. కొంచెం వేసుకున్నానండి. వేసుకుని తర్వాత ఇందులో నేను హెవీగా మసాలాలు అవి ఏమి వేయలేదండి. 2 బిర్యానీ ఆకులు, చెక్క, లవంగ, యాలక్కాయ, స్టార్ ఆనియన్ ఒకటి, 2 మరాఠీ మొగ్గ వేసాను. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు, ఒక క్యారెట్. సింపుల్గా సరిపోతాయండి, ఇంకెక్కువ అవసరం లేదు. ఎందుకంటే
చక్కగా ఇందులో ఎక్కువ ఏమి వేయలేదండి. ఒక క్యారెట్, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు, బిర్యానీ స్పైసెస్, ఒక గుప్పుడు జీడిపప్పు వేసానండి. అదైనా ఒక 10 బత్తలు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసి చక్కగా బాగా దోరగా వేపుకోవాలండి. ఇందులో మసాలాలు తక్కువ వేసానండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు సరిపడగా వేసాను. పెద్ద మసాలాలు ఏమి వేయలేదండి. చక్కగా ప్లెయిన్ బిర్యానీలాగా సింపుల్గా చేశానండి. కమ్మగా టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. అంత కమ్మగా వచ్చింది బిర్యానీ అనేది. కాకపోతే ఏంటంటే మేము ఇంట్లో పండించుకున్న బియ్యం అండి, సోనా మైసూరే, దాంతోనే చేశాను నేను, బయట కొన్న బియ్యం కాదు. నాకేంటో బాస్మతి రైస్ బిర్యానీ ఇష్టం ఉండదండి. ఇంట్లో ఈ చుట్టుముచ్చాల రైస్ కానీ సోనా మైసూర్ రైస్ కానీ అలాంటివి ఇష్టం. చిటికెడు గరం మసాలా వేసి చక్కగా కొంచెం కొత్తిమీర పుదీనా వేసి చక్కగా బాగా వేపానండి. నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసులు వాటర్ వేస్తాను. బియ్యం అయితే ఒక అరగంట ముందే నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. నానబెట్టుకున్నా పర్వాలేదు, ఆయిల్ రాసుకున్నా కూడా పర్వాలేదండి. సింపుల్గానే ఉంటుంది, హెవీగా ఉండదు, చక్కగా నీట్గా ఉంటుందండి. చాలా టేస్టీగా వచ్చింది. చక్కగా 2 గ్లాసులు వాటర్ పోస్తానండి, గ్లాస్ బియ్యానికే కదా. నైట్ టైమే కాబట్టి సింపుల్గా తక్కువ ఈజీగా చేసుకున్నాను అనమాట.
ఈ వాటర్ మరుగుతుంది కదండి, ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేసుకుంటున్నాను నేను. ఒక్కో 10 నిమిషాల్లో అయిపోద్దండి, చాలా సింపుల్గాని ఈజీగాని. మీలో ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. ఈజీస్ రెసిపీ అండి, టేస్ట్గా ఉంటాయి, ఈజీగా ఉంటాయి, సింపుల్గా అయిపోతాయండి. ఎక్కువ హెవీగా అవసరం లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చేసుకుని చూడండి. చక్కగా ఇలా దగ్గరికి వచ్చింది కదండి. ఈ టైంలో నేను అడుగుని ఒక దోశల పేన, పాత పేనం ఉంటే అది పెట్టేసి మూత పెట్టేస్తాను. అప్పుడు మనకి చక్కగా పొత్తులా ఉడికిపోద్ది. అప్పుడు తీసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోద్ది అనమాట అండి. బిర్యానీ అయితే చూసారు కదా, సూపర్ టేస్టీగా వచ్చింది. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చికెను బిర్యానీ అనేది టేస్ట్ సూపర్గా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. వేడి వేడిగా సర్వ్ చేసుకుని తింటే టేస్ట్ అయితే అమోఘంగా ఉంది. మైండ్ ఫ్లేవర్ ఫుల్గా చక్కగా నీట్గా ఉందండి. బాయ్ అండి.